మా పార్టీ లీడర్ చెప్తున్నాడు, మా 6 శాసనాల్లో మొట్టమొదటి శాసనం ఏది? కార్యకర్తే అధినేత.
మెయిన్.
ఎస్, కార్యకర్తే అధినేత కాదన్ను.
మీరు నష్టపోయిందే పార్టీ గురించి, మీ కుటుంబం.
పార్టీ గురించి. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తొలినాళ్లలో తొలితరం నాయకులు తమ కుటుంబం కంటే పార్టీని మిన్నగా ప్రేమించినారు. పార్టీ కోసం ఆస్తులు ప్రాణాలు త్యాగం చేసిన మహానుభావులు ఎందరో ఉన్నారు. అటువంటి వారి అనుభవపూర్వకమైనటువంటి అనుభవం నుంచి వారిచ్చే సూచనలు వినమ్రంగా స్వీకరించాల. ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకోవాలా. తల్లి కడుపులో పిండం ఎంత సురక్షితంగా చూసుకుంటామో ఆ విధంగా చూసుకోవాలి.
పార్టీ
మాటలతో కాదు, నిరంతరము మెంబర్షిప్ ఎన్రోల్మెంట్, మిలిటరీ రిక్రూట్మెంట్ ఏ విధంగా చేసుకుంటారో కార్యకర్తలు నిరంతరము రిక్రూట్ చేసుకుంటూనే ఉండాలి. చేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. ప్రజలకు ఏ చిన్న పని పడినా వాళ్ళు పిలిచినా పిలిచకపోయినా సింహాల మాదిరి కార్యకర్తలుగా ఉండేవాళ్ళు ఎగిరి దుంకాల, ఎగిరి దుంకి వాళ్ళ పనులు చేయాలి. నిరంతరాయంగా ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో ఉండాలి.
వాళ్ళని కాపాడు.
కార్యకర్తలు కూడా తన కుటుంబం మాదిరే చూసుకోవాలి. ఊరికి మాటలకే పరిమితం చేయకూడదు అనేది నా అభిప్రాయం. మెంబర్షిప్లు ఒక్కసారి చేసేది కాదు, దానికి లిమిట్ అంటూ లేదు. నిరంతరం చేసుకుంటూ ఉండాలా, క్యాడర్ను పెంచుకుంటూ ఉండాలా. వాళ్ళలో రాజకీయపరమైనటువంటి చాకచక్యము నిర్మాణాత్మకంగా చేసేదానికి ఒక కార్యకర్త మరొక తెలుగుదేశం కార్యకర్త మధ్య అన్యోన్యమైనటువంటి ప్రేమానుబంధాలు బలపడేదానికి నిరంతరము శిక్షణా తరగతులు జరుగుతూ ఉండాలా, చేస్తూ ఉండాలా. వాళ్ళను పదును చేర్చాలి ఖడ్గం మాదిరి. అన్నింటిలో అధికారం లేకుంటే ఎట్లా కాచుకోవాలా, అధికారంలో ఉంటే ప్రజలకు వినమ్రంగా ఎట్లా సేవ చేయాలా అనేది అది గొప్ప మాట. అది ఆచరణ రీత్యా చూసినారంటే బాధితులకందరికీ న్యాయం జరిగితే అంతకంటే సంతోషించేవాళ్ళు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈ తెలంగాణలో నాకంటే అతిపెద్ద బాధితుడు ఎవరూ లేరు.
ఆంధ్రప్రదేశ్లో
ఇప్పుడు నాకు ఏదైనా చేస్తే కదా నీకు ఈ నుంచి శ్రీకాకుళం వరకు మెసేజ్ పోయేది,
రెండు తెలుగు రాష్ట్రాలకు మెసేజ్ పోద్ది,
మెసేజ్ పోతుంది కదా, బాధితులను తెలుగుదేశం పార్టీ కాపాడుతుంది.
బాధితులకు అండగా ఉంటుందని చెప్పి టీడీపీ చెప్తుందండి. మరి
అప్పుడు నేను చెప్తా వేదికలెక్కి, రే మా శ్రీకృష్ణదేవరాయల ప్రభువు పరిపాలించినటువంటి రాయలసీమలో నేను ఇట్లా అన్యాయం అయిపోతే మా పార్టీ లీడర్ మాకు తండ్రి వంటి వాడు న్యాయం చేసినాడు. ఈ రాయలసీమ అంటే ఆషామాషి కాదు, సరస సంగీత సాహిత్య సాహితీ సమ్రాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించింది.
కడప.
రాయలేని సీమ, రతనాల సీమ పిరికిళ్లతో ఇచ్చినారు. ఒక శిల్పం చెక్కమంటే ఆ శిల్పి రాతి పొడి కింద పెడితే రాతెత్తు బంగారం ఇచ్చింది. బజార్లలో పెట్టి వజ్ర వైడూర్య మనకరత మాణిక్యాలు అమ్మినాం.